Audio Jungle.
అన్న కొంచెం ముందురండి అన్న. అన్న అన్న మీరు ముందురండి అన్న. కొంచెం ముందురారా అన్న, కొంచెం ముందురా.
సార్, డైనింగ్ ఒకటే రూమ్. కిచెన్. ఇదేంటి? ఇదేంటి? గ్రేవీకా?
సంధ్య.
ఏంటి ఇది సబ్ అంటే? సార్, ఇది కంప్లీట్ హెల్తీ ప్రోడక్ట్స్ సార్. న్యాచురల్గా మన leaves, fruits, organically extracted, processed, international branded sir. ఎలాంటి ఇనార్గానిక్ మెటీరియల్ యూజ్ చేయకుండా తయారు చేసినటువంటి ఇంటర్నేషనల్ మంచి బ్రాండింగ్ ప్రొడక్ట్స్. ఇదంతా కూడా హెల్తీగా ఉండడం కోసం. ఇప్పుడు ఎన్నో తిని ఏదో అయ్యి ఏదో అవుతున్న వాళ్ళందరికీ న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటుంది సార్, అనారోగ్యానికి గురవుతుంటారు.
ఖాళీ డబ్బాలు.
ఈ మూడు కూడా బలం కూడా రాదు సార్. అంతకు మించి వంద బిర్యా వంద బిర్యానీల విటమిన్స్, ప్రోటీన్స్ ఇందులో వస్తాయి సార్. ఇది చూడండి, ఇక్కడ ఉంటుంది everything. Prestigiously proud with us.
Sir sir
PhD వాళ్ళకి రావాలి.
ఏంటి జువాలజీ ఆర్థ్రోపోడ్స్ మీద చేశాను sir. B T and non B T cotton మీద చేశాను sir. B T and non B T cotton arthropods మీద చేశాను. తయారైంది లేమన్తో, దాల్చిన్తో, లవంగంతో, ఇట్లా రకరకాల ఫ్లేవర్స్లో అవైలబుల్.
ఇమ్యూనిటీ సిస్టమ్ని డెవలప్ చేస్తుంది.
కంప్లీట్ ఇమ్యూనిటీ సిస్టాన్ని హైజీనిక్గా డెవలప్ చేస్తాం
దాంట్లో వేసుకోవాలి.
సార్. మీకు టూ మినిట్స్లో అది ఇచ్చేస్తాం సార్.
ఈ పెద్దమ్మాయి.
అవును సార్, ప్లీజ్ తీసుకోండి సార్. మా ప్రొఫెసర్ గారు మా గైడ్ అండి, మా సూపర్వైజర్.
ఈరోజు రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి అందరి పెద్దలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. డాక్టర్ తిరుపతి సంధ్య ప్రారంభించినటువంటి ఈ రెస్టారెంట్ అభివృద్ధి చెందాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా వాళ్ళు తీసుకునేటువంటి యొక్క పోషక పదార్థాలు, ఆహారం చాలా విలువ కలిగినటువంటి ఒక పద్ధతిలో వాళ్ళు తయారు చేయడము మేము గమనించాము. అదే కాకుండా చాలా శుభ్రతతో హోటల్ను మెయింటైన్ చేస్తూ ప్రజల ఆరోగ్యం కాపాడే విధానంగా వాళ్ళు ప్లాన్ చేయడము చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. భవిష్యత్తులో వాళ్ళు ఇంకా మరీ మరీ ఉన్నతమైనటువంటి ఒక స్టేజ్కి స్టేజ్కి ఎదిగి సరౌండింగ్ ఉండేటువంటి ఒక ప్రజలకు ఉపయోగకరంగా మారాలని మేము వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు మేము మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓపెనింగ్కి వచ్చేసిన గౌరవ ప్రొఫెసర్ సమ్మయ్య సార్ మరియు ఈ రెస్టారెంట్ ఓనర్ తిరుపతి గారికి, సంధ్యా తిరుపతి గారికి అందరికీ శుభాభినందనలు. చాలా బాగుంది. తిరుపతి గారు ఉన్నత చదువులు చదువుకొని కూడా స్వయం కృషితోటి ఒక నలుగురు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ను ఓపెన్ చేయడం చాలా సంతోషదాయకం. మరియు ఇతను లాభాపేక్ష కాకుండా వచ్చిన కస్టమర్స్కి మంచి భోజనం అందిస్తూ, హైజీనిక్ ఫుడ్ అందించి, ఇదే చక్కగా ఇట్లే పరిసరాలంతా నీట్గా ఉంచి ప్రజలందరికీ మంచి సర్వీస్ ఇచ్చి ఇంకా ఉన్నతంగా ఎదగాలి అని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ సందర్భంగా మరొకసారి తిరుపతి అండ్ సంధ్యా గారులకి అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you sir. Aurora Elites multi cuisine restaurant ఓపెనింగ్కి ఇచ్చేసినటువంటి ప్రొఫెసర్ సమ్మయ్య సార్ మరియు మన సిఐ గారు సురేష్ సార్ గారు సురేష్ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ హోటల్ ప్రారంభోత్సవం నుండి మనకు ఎన్నో విషయాలను మేము వాళ్ళు మాకు గుర్తు చేశారు. హైజీనిక్గా మెయింటైన్ చేయాలని, వంట బాగా మంచి వంటలు ఇచ్చి టేస్టీ ఫుడ్ తోటి పబ్లిక్కి మంచి సర్వీస్ ఇవ్వమని అన్నారు. ఆ మాట నిలబెట్టుకోవడానికి మేము, మేడం అందరం, మా స్టాఫ్, మా టీం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తూ పబ్లిక్కి మంచి టేస్టీ ఫుడ్ అందిస్తామని నేను హామీ ఇస్తున్నాను. Thank you, thank you so much.
Right.